ఈరోజు మనం సర్వైకల్ క్యాన్సర్ ఎలా నివారించాలి, దాని ప్రాముఖ్యత ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. HPV వ్యాక్సిన్ అంటే ఏంటి కొంచెం చెప్తారా? మనము HPV వ్యాక్సిన్ ఎవరెవరికి ఇవ్వచ్చు? HPV వ్యాక్సిన్ అనేది ఓన్లీ ఆడవాళ్లకు మాత్రమేనా, బాయ్స్కి కూడా ఇవ్వచ్చా?
HPV అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్. దానిని ప్రివెంట్ చేయడానికి వ్యాక్సిన్ అనేది ఇస్తున్నారు.
హలో, I'm డాక్టర్ శ్రావణి. నాతో పాటు డాక్టర్ లహరి ఉన్నారు. ఈరోజు మనం సర్వైకల్ క్యాన్సర్ ఎలా నివారించాలి, దాని ప్రాముఖ్యత ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. Hello doctor Lahari.
Hello.
HPV vaccine అంటే ఏంటి కొంచెం చెప్తారా?
HPV అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్. దానిని ప్రివెంట్ చేయడానికి వ్యాక్సిన్ అనేది ఇస్తున్నారు. అది మోస్ట్లీ సర్వైకల్ క్యాన్సర్స్ని, యానల్ క్యాన్సర్స్ని, ఓరోఫారింజల్ అంటే నోటి వల్ల వచ్చే క్యాన్సర్స్ని ఎక్కువగా ప్రివెంట్ చేస్తుంది. సర్వైకల్ క్యాన్సర్ అనేది ఇప్పుడు మనకు ఉన్న క్యాన్సర్స్లో, ఫీమేల్స్లో వచ్చే క్యాన్సర్స్లో సెకండ్ ఎక్కువగా ప్రివలెంట్ క్యాన్సర్ అని చెప్తాము.
మనము HPV వ్యాక్సిన్ ఎవరెవరికి ఇవ్వచ్చు?
HPV వ్యాక్సిన్ అనేది ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇద్దరికీ ఇవ్వచ్చు. కానీ వాళ్ళకి ప్రత్యేకమైన వయసు అనేది నిర్ధారించుకుని దాని ప్రకారం మనం వ్యాక్సిన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది.
HPV వ్యాక్సిన్ ఏ వయస్సు పిల్లల్లో ఇస్తారు?
15 ఏళ్ల లోపులో ఉన్న ఆడపిల్లలకైతే 2 డోసులు వ్యాక్సిన్ అనేది సరిపోతుంది. అదే 15 ఏళ్ళు దాటిన వాళ్ళ నుంచి 45 ఏళ్ళు వాళ్ళ వరకు మనకి 3 డోసెస్ ఆఫ్ వ్యాక్సిన్ అనేది ఇస్తాము. డిఫరెంట్ ఇంటర్వెల్స్లో ఇస్తాము.
HPV వ్యాక్సిన్ అనేది ఓన్లీ ఆడవాళ్లకు మాత్రమేనా, బాయ్స్కి కూడా ఇవ్వచ్చా?
మగవాళ్ళు కూడా ఈ వ్యాక్సిన్ని తీసుకోవచ్చు. ఎప్పుడైనా వాళ్ళకి రిపీటెడ్ సెక్షువల్ ఇంటర్కోర్స్ లేకపోతే సెక్షువల్ అబ్యూస్ ఇట్లాంటివి అయినప్పుడు, లేకపోతే పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ప్రొఫలాక్టిక్గా ఈ వ్యాక్సిన్స్ అనేది ఇప్పుడు తరచుగా ఇస్తున్నారు.
What are the types, అంటే ఏమేమి టైప్స్ ఆఫ్ వ్యాక్సిన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర?
2 రకాల వ్యాక్సిన్స్ అయితే కామన్గా అవైలబుల్ ఉన్నాయి. సర్విరాక్ అనే వ్యాక్సిన్ ఒకటి, గార్డాసిల్ అనే వ్యాక్సిన్ ఒకటి. సర్విరాక్ అనే వ్యాక్సిన్లో ఓన్లీ మనకి 4 రకాల వైరస్లే అది ప్రివెంట్ చేస్తుంది. గార్డాసిల్లో 9 రకాల వైరసెస్ని ప్రివెంట్ చేస్తుంది. సో 2 రకాల వ్యాక్సిన్స్ ఉన్నాయి. మీకు ఏది అవైలబుల్లో అది ఫస్ట్ తీసుకోవచ్చు. లేదు అంటే మోస్ట్ ప్రివలెంట్గా ఎక్కువ ఏదైతే కవర్ అవుతుందో అది తీసుకోండి.
మనకి HPV వ్యాక్సిన్ ఏమైనా కాంట్రాఇండికేషన్స్ ఉన్నాయా? అంటే ప్రెగ్నెన్సీలో తీసుకోవచ్చా?
ప్రెగ్నెన్సీలో ఈ వ్యాక్సిన్ అనేది తీసుకోకూడదు. కానీ వాళ్ళకి తెలియకుండా ఆ వ్యాక్సిన్ తీసుకున్న టైంలో వాళ్ళు ప్రెగ్నెన్సీ గనక వస్తే ప్రెగ్నెన్సీని టర్మినేషన్ అయితే చేసుకోనవసరం లేదు.
చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. అంటే పీరియడ్స్ టైంలో తీసుకోవచ్చా లేదా, మరియు అంటే మనకి బ్రెస్ట్ ఫీడింగ్ పాలిచ్చే తల్లులు తీసుకోవచ్చా లేదా ఈ వ్యాక్సిన్?
ఈ వ్యాక్సిన్కి పీరియడ్స్ టైంలో ఈ వ్యాక్సిన్ తీసుకోకూడదు అనే కాంట్రా ఇండికేషన్ అయితే ఈ వ్యాక్సిన్కి లేదు. ఈ వ్యాక్సిన్ ఎప్పుడైనా తీసుకోవచ్చు. బ్రెస్ట్ ఫీడింగ్లో కూడా ఈ వ్యాక్సిన్ తీసుకోవచ్చు. కానీ తీసుకునే ముందల మీ గైనకాలజిస్ట్ని సంప్రదించి తీసుకోవాల్సి ఉంటుంది.
Thank you డాక్టర్ లహరి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you everyone.